మీరు నిశ్శబ్దంగా రాత్రి ఆకాశాన్ని చూస్తూ ఉండగానే ఒక ప్రశ్న మీ మనసులో మెదిలిందా? అంతరిక్షంలో నిజంగా ఏం జరుగుతుంది? అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో అనేక రోజులు గడిపిన sunita williams మరియు ఆమె సహచరులు భూమికి చేరుకునే కొన్ని గంటల ముందు వారు పంచుకున్న విశేషాలు ఇప్పుడు చూద్దాం. భూమి వెలుపల కేవలం ఖాళీ నీలాకాశం మాత్రమే కాదు, కొన్ని నమ్మశక్యం కాని భయంకరమైన రహస్యమైన సంఘటనలు కూడా వాళ్ళు చూశారు. అక్కడ నీలిరంగుల మంటలు అసలు ఎలా ఏర్పడ్డాయి? గాలి కూడా లేని అంతరిక్షంలో శబ్దాలు వినిపించడం ఎలా సాధ్యం? ఒకసారి ISSలో ఆమె చూస్తున్న సమయంలో ఒక చీకటి ద్రవం అంతరిక్షంలో తేలియాడుతూ ఆకారాన్ని మారుస్తూ కనిపించింది. అదేంటో ఎవరికీ అర్థం కాలేదు. ఇంకా ఎన్నో మిస్టీరియస్ విషయాలు ఆమె చూసిన సంగతులు విన్నాక మీరు ఈ విశ్వంపై ఉండే నమ్మకాన్నే మారిపోతుంది. ఏం విన్నారో తెలుసుకోవడానికి మీ కళ్ళు మూసి ఉంచండి, మనసును మాత్రమే తెరిచి ఉంచండి. మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. అంతరిక్షం అనేది ఎన్నో రహస్యాలను తనలో దాచుకున్న అపారమైన విశ్వం. మనం నక్షత్రాలను, గ్రహాలను కేవలం భూమి మీద నుంచి చూస్తాం. కానీ అంతరిక్షంలో ప్రయాణించే వ్యోమగాములకు మాత్రం అద్భుతమైన, మరికొన్ని సందర్భాల్లో భయంకరమైన అనుభవాలు ఎదురవుతాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. వాళ్ళు కొన్ని గంటల్లో భూమి చేరతారనంగా వాళ్ళు మాట్లాడిన విషయాలు. అంతరిక్ష నీలిమంటల రహస్యం. సాధారణంగా భూమిపై మంట ఎరుపు, కాషాయం లేదా పసుపు రంగులో ఉంటుందని మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఒకసారి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో మిషన్ చేస్తున్న సమయంలో sunita williams మరియు ఆమె టీం ఒక వింత దృశ్యాన్ని గమనించారంట. వారు అంతరిక్ష నౌక కిటికీ ద్వారా చూస్తున్నప్పుడు భూమికి చాలా దూరంలో నీలిరంగులో మెరిసే మంటలు కనిపించాయి. ఆ మంటలు ఏదైనా గాలి కార్బన్ వల్ల వచ్చిందా, లేక అంతరిక్షంలో వేరే విధమైన రసాయన చర్యల వల్ల ఏర్పడ్డాయా అనే విషయాన్ని నాసా పరిశీలించింది. అయితే ఇప్పటి వరకు ఈ మంటల వెనుక ఉన్న కారణాన్ని శాస్త్రవేత్తలు పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. భూమిపై మంటలు రంగు ఆక్సిజన్ ఉనికి వల్ల మారుతుంది. కానీ అదే అంతరిక్షంలో గాలి ఉండదు. కాబట్టి అగ్నికి రంగు మారడం అసాధారణంగా ఉంది. ఇది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఇక రెండవ మిస్టరీ, అంతరిక్షంలో ప్రవహించే చీకటి నీరు. అసలు అది ఏమిటి? అంతరిక్షంలో నీటి బిందువులు గోళాకారంగా మారి తేలుతాయి, ఎందుకంటే అక్కడ గురుత్వాకర్షణ శక్తి లేదు. కానీ ఒకసారి ISSలో ఉన్న sunita williams అండ్ టీంకి ఒక విచిత్రమైన దృశ్యాన్ని గమనించారు. వారు అక్కడ ఒక చీకటి ద్రవం తేలియాడుతున్నట్లు చూశారు. సాధారణంగా నీటికి పారదర్శకత ఉంటుంది, కానీ ఇది మాత్రం నల్లటి రంగులో ఉండటమే కాకుండా ఆకారాన్ని మారుస్తూ కదిలిపోతూ ఉండటం చాలా ఆశ్చర్యంగా అనిపించింది వాళ్ళకి. నాసా శాస్త్రవేత్తలు దీని వీడియోలను అధ్యయనం చేసినా కూడా ఇది ఏ రకమైన ద్రవం, అసలు దీనికి మూలమేమిటి అనే విషయాన్ని ఇప్పటి వరకు ఖచ్చితంగా చెప్పలేకపోయారు. ఇది ప్లాస్మా ద్రవమా లేక అంతరిక్షంలోని కొన్ని అసాధారణమైన రసాయన చర్యల వల్ల ఫలితమా అనే ప్రశ్నలు ఇంకా అనేక మంది శాస్త్రవేత్తలను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఇక మూడవది అంతరిక్ష శబ్దాల మిస్టరీ. ఖాళీలో అసలు ఏం కనిపించాయి?
మనకు తెలిసినట్లుగా అంతరిక్షం పూర్తిగా శూన్యంగా ఉంటుంది. అక్కడ గాలి లేకపోవడం వల్ల శబ్దాలు ఎక్కడ ప్రేరణ చెందవు. కానీ ఐఎస్ఎస్లో ఉన్న వ్యోమగాములకు కొన్నిసార్లు వింత శబ్దాలు విన్నట్లు తెలిపారు. sunita williams కూడా తన మిషన్ సమయంలో అనుభవించిన ఆసక్తికరమైన సంఘటనలో ఇది ఒకటని క్లియర్గా చెప్పారు. ఇక్కడ ఐఎస్ఎస్లో ఉన్న సభ్యులు అంతరిక్ష నౌకలో కొన్ని చిన్న చిన్న టక్ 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 అనే శబ్దాలు వినిపిస్తున్నాయని చెప్పారు. మొదట అందరూ ఇది నౌకలోని యాంత్రిక శబ్దాలని అనుకున్నారు. కానీ తర్వాత వాళ్ళకి అర్థమైంది, ఇదేమీ సాధారణంగా వినిపించే శబ్దం కాదు. మరికొన్ని సందర్భాల్లో అంతరిక్ష నౌక వెలుపల వైపు తట్టి చూసినట్లుగా అనిపించింది. నాసా వారు దీని వెనుక ఉన్న కారణాన్ని విశ్లేషించే ప్రయత్నమైతే చేశారు. కానీ ఇప్పటి వరకు ఈ శబ్దాలు ఎలా వచ్చాయి, ఎవరి సమీపంలో లేకపోయినా నౌకలు ఎవరు తలుపు తట్టారు అన్న విషయం వారికి ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. ఇక అంతరిక్షంలో కనిపించిన వింత ఆకారాలు, యుఏపీల మిస్టరీ. sunita williams మరియు ఆమె సహచరులు భూమిని చూడడానికి స్పేస్ విండో దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా విచిత్రమైన దృశ్యాన్ని గమనించారంట. భూమికి దూరంగా ఉన్న కొన్ని వింత ఆకారాలు వేగంగా కదులుతూ మెరిసిపోతూ కనిపించాయి వాళ్ళకి. ఈ ఆకారాలు చిన్న సుడులు తిరుగుతూ కనిపించాయని, కొన్ని ఆకారాలు రాకెట్ వేగంతో కదులుతూ మధ్య మధ్యగా అదృశ్యమయ్యాయని చెప్పారు. సో వీటిని నాసా శాస్త్రవేత్తలు అన్డిఫైన్డ్ ఏరియల్ ఫినామినాగా పిలుస్తున్నారు. వీటిపై ఇంకా పరిశోధనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఆఖరిది అంతరిక్ష నది. అసలు ఇది వాస్తవమా లేక కల్పితమా? sunita williams మరియు ఇతర వ్యోమగాములు భూమిని చూస్తున్నప్పుడు ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది. అది భూమి ఉపరితలం నుంచి కాస్త ఎత్తులో ఉన్న ఒక నది లాంటి నిర్మాణం. ఇది నిజంగా ప్రవహిస్తున్న ద్రవమా లేక వాయు ప్రవాహమా అనే విషయం ఇప్పటికీ అర్థం కాలేదు. ఈ నది లాంటి నిర్మాణం కొన్ని గంటల పాటు ఐఎస్ఎస్ నుండి స్పష్టంగా కనిపించిందంట వాళ్ళకి. కానీ ఈ అదృశ్యం మాయమైన తర్వాత తిరిగి కనిపించలేదు. ఇది వాతావరణ మార్పుల ప్రభావమా లేక తెలియని కొత్త ప్రక్రియ అనే ప్రశ్నకి సమాధానం సైంటిస్టులు వెతుకుతూ ఉన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, sunita williams మరియు ఆమె సహచరులు అంతరిక్షంలో అనేక మిస్టీరియస్ విషయాలను అయితే చూశారు. వాళ్ళు భూమికి వచ్చే కొన్ని గంటల ముందు తర్వాత ఏం జరుగుతుందో అన్న విషయంతో ముందుగా ఈ అనుభవాలను మనతో పంచుకున్నారు. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కంటిన్యూస్ వాచ్ చేయండి. Thank you.